ఆయన ఆస్తి పొద్దు 1000 కోట్ల రూపాయలు. ప్రతి దాంట్లో డబ్బులు ఏంది పనిచేసేవాడు కాదు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ వేసుకొని దోచుకు తింటున్న మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి అంతం పలకాల. proddatur లో తెలుగుదేశం పార్టీని అభ్యర్థించి chandrababu గారు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. సార్ భూపేష్.
మనందరి అభిమాన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ఆరాధించే ప్రజలందరూ ఆరాధించే వ్యక్తి మన నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన రాష్ట్రం 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మనందరం తెలిసిన విషయమే. అరాచక పాలన సాగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు బాగలేరు, టయానికి ఉద్యోగాలు రావు, టయానికి జీతాలు రావు. ఇట్లా అన్ని విషయాలలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ కానీ ఫామ్ మెకనైజేషన్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. ప్రతి విషయంలో ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది ఈరోజు. కాబట్టి రాష్ట్రానికి ఒక పెద్ద కొడుకుగా ఉన్న నారా chandrababu naidu గారు విజన్ ఉన్న నాయకుడు, ఖచ్చితంగా మళ్ళా కాబోయే ముఖ్యమంత్రి మన నారా chandrababu naidu గారని ఈ ప్రజల సాక్షిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న వయసులో నాకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నారా chandrababu naidu గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రజలను చూస్తున్నా, ప్రజల్లో ఇబ్బందులు పడుతున్న.